హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Adwith all in one. Friends, ఈరోజు వీడియోలో అయితే నేను నా మానిటైజేషన్కి సంబంధించిన కొన్ని విషయాలు షేర్ చేద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. సో నేను చాలా వరకు అయితే అంత ఇంట్రెస్ట్గా అయితే వీడియోస్ ఏం చేయలేదు ఫ్రెండ్స్. ఏదో చేద్దామా వద్దా అన్నట్టు ఒక యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. సో మనం మెయిన్ నేను చాలా వరకు చాలా తప్పులు చేశాను. నాకు ఈ మానిటైజేషన్ ఇంత లేట్ అవ్వడానికి రీజన్ కూడా అవే. సో నేను చేసిన తప్పులు మీరు చేయొద్దని చెప్పి ఈ వీడియో చేస్తున్నా. సో ఫైనల్గా అయితే నాకు ఈ మానిటైజేషన్ అయితే అయ్యింది. నేను మినీ మానిటైజేషన్ అయితే అప్లై చేశాను. నేనైతే మినీ మానిటైజేషన్కి అయితే అప్లై చేశాను ఫ్రెండ్స్. దానికి వచ్చేసి 500 సబ్స్క్రైబర్స్ అయితే సరిపోతుంది. సో నేను అప్లై చేశాను. ఫుల్ మానిటైజేషన్ అయితే నాకు అవ్వలేదు. సో తర్వాత అంటే నాకు ఒక 6 to 7 మంత్స్కి అంతా మినీ మానిటైజేషన్ అయితే అయ్యింది. నేను చర్చ్కి వెళ్తాను. సో జీసస్ వీడియోస్, అదే వాగ్దానం ఇలాగా అప్లోడ్ చేసేదాన్ని. సో దానివల్ల నాకు సబ్స్క్రైబర్స్ వచ్చారు. అప్పుడు బ్లౌజ్ వీడియోస్, అలాగే నేను స్టిచ్చింగ్ వీడియోస్ ఇలా పోస్ట్ చేసేదాన్ని. సో దానివల్ల నాకు సబ్స్క్రైబర్స్ వచ్చారు. చాలా నేను ఒక లాంగ్ వీడియో అప్లోడ్ చేశాను. అది ఏంటంటే మిషన్కి సంబంధించిన వీడియో, మిషన్ ఎలా రిపేర్ చేయాలి అన్నట్టు. సో ఆ వీడియోకి నాకు మంచిగా రీచ్ వచ్చింది. సో ఆ వీడియోకి నాకు 4000 అవర్స్ అనేది వచ్చాయి. సో దానివల్ల నాకు ఈరోజు మానిటైజేషన్ అయితే ఎలిజిబుల్ అయ్యింది. దాదాపు నాకు మానిటైజేషన్ నేను అప్లై చేసి కూడా 1.5 మంత్ అలా అయిపోయింది. సో ఇప్పుడు అనేది నాకు $10 కంప్లీట్ అయిపోయాయి. $10 కంప్లీట్ అయిన తర్వాత ఐడి వెరిఫికేషన్ కోసం అని చెప్పి నాకు మెయిల్ వచ్చింది. సో ఆ ఐడి వెరిఫికేషన్ కూడా జనవరి 24th or 23rd అలా వచ్చింది నాకు ఐడి వెరిఫికేషన్ అని చెప్పి. సో నేను టెన్షన్లో ఏం చేశానంటే నా ఫుల్ అని ఓటర్ ఐడి కానీ లైసెన్స్ కానీ ఇలా ఏదో ఒకటి అప్లోడ్ చేయాలి మన ఫోటో తీసి. సో అవి ఏం చేశానంటే నేను ఓటర్ ఐడి ఇచ్చాను. ఓటర్ ఐడి ఇచ్చినప్పుడు అక్కడ ఓటర్ ఐడిలో సరస్వతి సి అని ఉంది, అంటే అది కూడా తెలుగులో ఉంది. నేను అక్కడ చాపాటి సరస్వతి అని నేను పేరు అనేది మెన్షన్ చేశాను, టైప్ చేశాను. సో దానివల్ల నాకు ఫస్ట్ టైం రిజెక్ట్ అయింది. ID verification only three times మనం అప్లై చేయడానికి ఉంటుంది. ఒకవేళ మనము 3 టైమ్స్ ఫెయిల్ అయిందంటే మనం ఆ ఛానల్లో వీడియోస్ చేసినా కూడా అది వేస్ట్ అని అర్థము. సో మనం ఏదైనా ఐడి వెరిఫికేషన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. సో నేను చేసిన తప్పు మాత్రం మీరు చేయకండి.
ఇంకోటి ఏంటంటే మనం ఏదైనా పాన్ కార్డ్ కానీ లేకపోతే ఓటర్ ఐడి కానీ ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా మనం అప్లోడ్ చేయాలి. నేనేం చేశానంటే, అంటే నాకు టెన్షన్ అయిపోయింది, మళ్ళీ అవుతుందా కాదా అన్నట్టు టెన్షన్లో రెండు ఫ్రంట్వే అప్లోడ్ చేసేసాను. అది కాకుండా పేరు కూడా ఈ ఓటర్ ఐడిలో ఎలా ఉంటే అలాగే మనం టైప్ చేసి పంపించాలి. సో నేను అది తప్పు చేశాను. సో దానివల్ల నాకు క్యాన్సిల్ అయిపోయింది ఐడి వెరిఫికేషన్ అనేది. 2 డేస్ టైం పడింది. ఈ 2 డేస్ కూడా నేను డైలీ చెక్ చేస్తున్నాను, నాకు ఇంకా ప్రోగ్రెస్లోనే ఉంది, టైం పడుతుంది ఒక ఫ్యూ డేస్ అన్నట్టు నాకు చూపించింది. సో నేను అవుతుందా కాదా అవుతుందా కాదా అని చాలా టెన్షన్ పడ్డాను. సో ఫైనల్గా అయితే అది రిజెక్ట్ అయిపోయింది. ఈరోజే జస్ట్ ఇప్పుడే ఒక 10 మినిట్స్ బ్యాక్ నేను మళ్ళీ ఫ్రెష్గా అప్లై చేసేసి ఆ వెరిఫికేషన్ ఐడి అంతా మొత్తం పాన్ కార్డ్, ఈసారి పాన్ కార్డ్ ట్రై చేశాను. పాన్ కార్డ్లో నేమ్ ఎలా ఉందో so same as it is అలాగే, అంటే క్యాపిటల్ లెటర్స్ అయితే క్యాపిటల్, అలాగే స్మాల్ లెటర్స్ అయితే స్మాల్, అలా మొత్తం అంతా ఫిల్ చేసేసి సబ్మిట్ చేశాను. పాన్ కార్డు వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ రెండు అప్లోడ్ చేసేసాను. సో నాకు within 2 seconds, sorry, within 2 మినిట్స్లో నాకు "Your verification is successful" అని ఒక మెయిల్ అయితే వచ్చింది. సో నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను సక్సెస్ అవుతే మాత్రమే ఈ వీడియో చేద్దాంలే అన్నట్టు ఇన్ని రోజులు చేయలేదు ఫ్రెండ్స్. ఈరోజు అయితే సక్సెస్ అయింది. ఇప్పుడు నేను చేసిన కొన్ని మిస్టేక్స్ అయితే చెప్తాను చూడండి. మనం ఎప్పుడైనా ఒక ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు మనం మన ఇంట్లో మన ఫ్యామిలీ, అంటే మన హస్బెండ్ కానీ మన ఇంట్లో ఉన్న వాళ్ళు ఒప్పుకుంటే మాత్రమే వీడియో ఛానల్ అనేది స్టార్ట్ చేయండి. లేకపోతే మనం ఏదో ఆషామాషిగా ఛానల్ స్టార్ట్ చేసేసి ఇంకా అప్లోడ్ చేద్దాంలే వీడియోస్ అన్నట్టు ఉన్నామంటే డైలీ ఒక వీడియో మనం ఎక్కడి నుంచో వెతుక్కొని అయితే రాలేము. సో అలా నాకు అంటే నేను ఫేస్ చూపించకుండా వీడియోస్ అనేటివి చేస్తున్నాను. సో దానివల్ల నాకు ఏం అప్లోడ్ చేస్తున్నానా, ఏం వీడియోస్ చేస్తున్నానా అనేది కూడా అర్థం కాలేదు. కానీ నాకు ఈ మానిటైజేషన్ అవ్వడానికి మాత్రం నా మిషన్ మాత్రమే కారణం. సో నేను మిషన్కి సంబంధించిన ఒక 2-3 వీడియోస్ అనేటివి అప్లోడ్ చేశాను. వాటి వల్ల మాత్రమే ఈరోజు నాకు మానిటైజేషన్ అయితే అయ్యింది. నేను చేసిన ఏ చెత్త వీడియో కూడా నాకు వ్యూస్ అయితే రాలేదు. అంటే చెత్త వీడియోస్ అంటే కాదు, మంచిగానే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే అవి అంత అంటే వెళ్ళలేదన్నమాట, వ్యూస్ అంత రాలేదు. సో నేను మిషన్ వీడియోస్ అప్లోడ్ చేస్తే దానికి మాత్రమే వ్యూస్ అనేవి వచ్చాయి. త్వరగా మన ఛానల్ అనేది మానిటైజేషన్ అవ్వాలి, మనకి యూట్యూబ్ నుంచి మంచిగా త్వరగా మనీ రావాలి అనుకుంటే మన ఫేస్ చూపిస్తూ వీడియోస్ అనేటివి చేస్తే అవి త్వరగా మనకి మానిటైజేషన్ అయ్యే ఛాన్సెస్ అనేది ఎక్కువ ఉంటుంది. ఖచ్చితంగా ఫేస్ చూపించే వీడియోస్ చేయాలని ఏం లేదు, ఫేస్ చూపించకుండా వీడియోస్ చేస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో కానీ ఫేస్ చూపిస్తూ వీడియోస్ చేస్తే కాస్త మనకి వీడియో ఛానల్ గ్రోత్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో దానికోసం అని చెప్తున్నాను. ఇంకా మనం కుకింగ్ ఛానల్స్ కానీ స్టిచ్చింగ్ వీడియోస్ కానీ ఇలా ఏవైనా చేయొచ్చు. కానీ స్టిచ్చింగ్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. వాళ్ళతో పోటీ పడి, అంటే నేనైతే విలేజ్ టైలర్ని, నేను అంతా ఏమంటారు ఒక టైలర్ షాప్ ఓపెన్ చేసి కుట్టేంత కెపాసిటీ అయితే నాకు లేదు. నేను విలేజ్లో మాత్రమే స్టిచ్ చేసేదాన్ని. సో డైలీ ఇక్కడ బ్లౌజెస్ ఎవరు ఇవ్వరు, ఏమైనా ఫెస్టివల్ టైంలో మాత్రమే ఇస్తారు. సో నాకు డైలీ ఒక వీడియో అప్లోడ్ చేయడానికి ఎవరు ఇవ్వట్లేదు. సో దానివల్ల నాకు ఇబ్బంది అయింది. అందువల్ల నేను విలేజ్లో ఎక్కడైనా చెట్లు కానీ ఇలాంటివి ఏమైనా కనిపిస్తే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అనేది చేస్తూ వీడియోస్ అనేటివి చేసేదాన్ని. చేసిన ఇంకో తప్పు ఏంటంటే, నా బాబు ఉన్నాడు కదా లడ్డు, సో వాడికి ఇప్పుడు 2 years complete, third year జరుగుతుంది. సో వాడిని చూపిస్తూ వీడియోస్ అనేటివి చేసేదాన్ని. సో దానివల్ల కూడా నాకు కొన్ని కొన్ని వీడియోస్ అనేటివి డిలీట్ అయిపోయాయి. ఇంకొన్ని అయితే వాటికి అంటే అది ఎల్లో డాలర్ అనేది వచ్చింది ఫ్రెండ్స్. సో దానివల్ల నేనేం చేశానంటే ఆ వీడియోస్ అనేటివి డిలీట్ చేసేసాను, ఎందుకు వచ్చిన ప్రాబ్లంలే అని. అవి ఎల్లో డాలర్ అనేది గ్రీన్ డాలర్గా చేయొచ్చు అంట, కానీ చిన్నపిల్లలు ఉన్న వీడియోస్ మాత్రం అప్లోడ్ చేయకూడదంట అవి యూట్యూబ్లో. సో కొన్ని కమ్యూనిటీ గైడ్లైన్స్ అనేటివి ఉంటాయి యూట్యూబ్కి సంబంధించి. సో మనం అవి కూడా చెక్ చేసుకొని వాటికి తగినట్టు మనం వీడియోస్ అనేటివి చేయాలి. అంతేగాని మనకి ఇష్టం వచ్చినట్టు ఏవి పడితే అవి వీడియోస్ చేయకూడదు. నేను చాలా వరకు నేను లడ్డుని చూపించడమే నా మేజర్ మిస్టేక్, అంతే, ఇంక అంతకు మించి ఏమి లేదు. సో నేను వాడిని చూపించకుండా, అంటే జస్ట్ ఒక 5 మినిట్స్ అయితే, 5 సెకండ్స్ అయితే ఏం కాదు, కానీ అంతకు మించి అయితే ఆ వీడియో అనేది యూట్యూబ్ ఆటోమేటిక్గా డిలీట్ చేసేస్తుంది. సో ఒకసారి చెక్ చేసుకోండి. చిన్నపిల్లల్ని మాత్రం పదే పదే చూపించకూడదు. కొందరు అయితే చూపిస్తూ చేస్తూ ఉంటారు, మరి వాళ్ళు ఎలా చేస్తున్నారో నాకైతే తెలీదు. సో నా వరకు అయితే నాకు జరిగింది అయితే చెప్తున్నాను. సో మనం మానిటైజేషన్ అయిన తర్వాత మాత్రం చాలా జాగ్రత్తగా మానిటైజేషన్కి అప్లై చేసుకోవాలి. చాలా అంటే చాలా టెక్ ఛానల్స్ ఉన్నాయి. సో నేను ఎవరి దగ్గరికి వెళ్ళి నేను మానిటైజేషన్ అయితే చేపించుకోలేదు, నేనే ఓన్గా చేసుకున్నాను. ఇప్పుడు ఐడి వెరిఫికేషన్ కూడా నేనే చేసుకున్నాను నా ఫోన్లోనే. నేను ఎలాంటి ల్యాప్టాప్ కానీ మరి ఏమీ యూజ్ చేయలేదు. అలానే ఎవరిని టెక్ ఛానల్ వాళ్ళని కూడా అప్రోచ్ అవ్వలేదు, నేను మాత్రమే ఓన్గా చేశాను. సో దానివల్లే ఫస్ట్ టైం నాకు రిజెక్ట్ అయింది. ఇంకా ఒక 10 డేస్లోగా అలాగ నాకు గూగుల్ పిన్ కూడా రావచ్చు మేబీ. సో నేను అది వచ్చిన తర్వాత కూడా నేను వీడియో మళ్ళీ పెడతాను. సో మీరు ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు, మీ ఫ్యామిలీకి ఇంట్రెస్ట్ ఉంటే, మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటే హ్యాపీగా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎలాంటి వల్గర్ కంటెంట్ లేకుండా మంచిగా కొంచెం మోటివేట్ చేసేలాగా కొంచెం మంచిగా వీడియోస్ అనేటివి చేస్తే ఖచ్చితంగా మనకి సబ్స్క్రైబర్స్ వస్తారు, వాచ్ అవర్స్ వస్తాయి, అన్నీ వస్తాయి. సో టెన్షన్ పడాల్సిన అవసరం కూడా లేదు. మీరు ఇంకా మంచిగా వంట చేసే వాళ్ళైతే వంటల ఛానల్ స్టార్ట్ చేయొచ్చు.
ఇంకొకటి ఏంటంటే నేను కోలాటం వీడియో అప్లోడ్ చేశాను. సో దానికి కూడా నాకు కాపీరైట్స్ పడ్డాయి. సో అందులో సాంగ్స్ ఉన్నాయి కదా, సో మా ఊళ్ళో వాళ్ళు కోలాటం వేస్తుంటే దానికి ఒక సాంగ్ అనేది ఫుల్గా నేను అప్లోడ్ చేసేసాను. సో దానికి నాకు కాపీరైట్స్ పడితే నేను అది మళ్ళీ మ్యూట్ చేసి అప్లోడ్ చేశాను. సో దానివల్ల దానికి కాపీరైట్ క్లెయిమ్ అనేది పోయింది. సో మనం పాటలు కానీ ఇలాంటివి ఏవి కూడా మనం లాంగ్ వీడియోలో అయితే అప్లోడ్ చేయకూడదు ఫ్రెండ్స్. ఎలాంటి మ్యూజిక్ వాడకుండా మన ఓన్ వాయిస్తో మనము వీడియోస్ చేయటం వల్ల మనకి మంచి బెనిఫిట్ ఉంటుంది. సో నేను ఎక్కడైనా సరే నా ఓన్ వాయిస్తోనే నేను వీడియోస్ అనేటివి చాలా వరకు చేస్తున్నాను. సో దానివల్లే నేను ఈరోజు నా ఫేస్ చూపించకపోయినా కూడా నా ఛానల్కి మానిటైజేషన్ అయితే అయ్యింది. సబ్స్క్రైబర్స్ అయితే చాలా తక్కువ ఉన్నారు, జస్ట్ 1500 అలా ఉంటారు నాకైతే ఇప్పటికీ. సో 1000 అయిపోతే సరిపోతుంది ఫ్రెండ్స్, చాలు. 1000 సబ్స్క్రైబర్స్ అంటే పెరగాలి ఇంకా, కానీ 1000 అయితే మనకి మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతాము. సో వీలైనంత వరకు మీ ఫేస్ చూపిస్తూ వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేయండి, ఎందుకంటే మీకు మంచి గ్రోత్ అనేది ఉంటుంది మీ ఛానల్ అనేది. సో దానికే నేను చెప్తున్నాను. కొంతమంది కామెంట్ చేస్తారు, సో మన బిహేవియర్ను బట్టి మాత్రమే ఆడియన్స్ అనేది మనల్ని తిడతారు. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. మనం ఫేస్ చూపించి ఒక వీడియో చేసేటప్పుడు పద్ధతిగా ఉండి చేస్తే చాలామంది సపోర్ట్ చేస్తారు. సో అది కూడా మైండ్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మనం చేసేది కంటెంట్ ఎలా ఉంది, వీళ్ళు పర్సన్ చెప్తున్న పర్సన్ ఎలా ఉన్నారు అనేది ఆడియన్స్ అనేది ఎంతగానో చూస్తూ ఉంటారు, ప్రతిదీ అబ్జర్వ్ చేస్తుంటారు. సో ఒక ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు చాలా కేర్గా ఉండాలి. సో నేనైతే నా సైడ్ నుంచి అయితే నేను ఇచ్చే అడ్వైజ్ అయితే ఇదే ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా చేయండి, ఎలాంటి టెన్షన్ పడకుండా హ్యాపీగా మీ వీడియోస్ అనేటివి మీరు చేసేసుకోండి ఫ్రెండ్స్. సో నా వీడియో మీకు ఏమైనా యూజ్ అయ్యుంటే మాత్రం ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. సో అలాగే మీరు మీ ఫేస్ చూపిస్తూ అలాగే మీ ఓన్ వాయిస్తో మీరు ఛానల్ అనేది స్టార్ట్ చేయండి. సో మీకు మంచి గ్రోత్ అనేది ఉంటుంది. ఇంకా నేను చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ అనేటివి మీరు చేయకండి. పిల్లల్ని చూపించటం కానీ, సినిమాలో సాంగ్స్ కానీ ఇలాంటివి అప్లోడ్ చేయడం కానీ ఇలాంటివి ఏమి చెత్త పనులు చేయకుండా మంచిగా మంచి వీడియోస్ మంచి కంటెంట్తో వీడియోస్ అనేటివి చెయ్యండి. ఓకేనా ఫ్రెండ్స్? నాకైతే ఈరోజు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకో 10 డేస్లో నాకు గూగుల్ పిన్ కూడా రావచ్చు. సో నాకు గూగుల్ పిన్ వచ్చిన తర్వాత నా సంతోషాన్ని మళ్ళీ మీకు షేర్ చేసుకుంటాను. ఓకే, ఇంతవరకు వీడియో చూసినందుకు చాలా thanks friends. ఓకేనా, ఉంటాను, బాయ్.